పంచవటి అడవిలో బంగారుజింక మోసంతో రావణుడు సీతమ్మను అపహరించి బంగారు రథంలో లంకవైపు బయలుదేరాడు. రాముడు తిరిగి ఆశ్రమానికి వచ్చినప్పుడు అక్కడ సీతమ్మ కనబడకపోవడంతో చాలా ఆందోళనకు గురయ్యాడు. లక్ష్మణునితో కలిసి అడవంతా వెతుకుతూ ఉండగా గాయాలతో అలమటిస్తున్న పెద్ద పక్షి జటాయువును చూశారు. జటాయువు రావణుడు సీతమ్మను లంకకు తీసుకెళ్తూ తాను అడ్డుకునే ప్రయత్నం చేశానని, కాని గాయపడ్డానని చెప్పి రాముని కళ్లముందే ప్రాణాలు విడిచాడు. రాముడు అతనికి గౌరవప్రదమైన అంత్యక్రియలు చేశాడు. ఆ తరువాత రామలక్ష్మణులు ముందుకు సాగుతుండగా కబంధుడు అనే భీకర రాక్షసుడు ఎదురొచ్చాడు. రాముడు అతన్ని సంహరించగా శాపవిమోచనం పొందిన కబంధుడు తన నిజరూపం పొంది వారికి ఒక సలహా ఇచ్చాడు. మీరు వానరరాజు సుగ్రీవుడి వద్దకు వెళ్ళండి. అతని సహాయం సీతమ్మను వెతికే పనిలో కీలకం అవుతుంది. ఆ సూచనను అనుసరించి రామలక్ష్మణులు రిష్యమూక పర్వతాలవైపు బయలుదేరారు. అదే సమయంలో రిష్యమూక పర్వత శిఖరంపై హనుమంతుడు ఉన్నాడు. దూరం నుండి ఇద్దరు వీరులు ధనుస్సు, బాణాలతో యోధుల వేషధారణలో పర్వతం దాటి వస్తున్నట్లు గమనించాడు. వారు సాధారణ మనుషులు కాదని హనుమంతుడికి అనిపించింది. వారి స్వభావాన్ని తెలుసుకోవడానికి హనుమంతుడు వెంటనే బ్రాహ్మణ వేషం ధరించి మృదువైన మాటలతో రామలక్ష్మణుల వద్దకు చేరుకున్నాడు. ఆర్యులారా, మీరెవరు? ఈ దట్టమైన అడవిలో ఏ ప్రయాణం చేస్తున్నారు? అని ప్రశ్నించాడు. రాముడు తన దుఃఖాన్ని, సీతమ్మ అపహరణ కథను, ఆమె కోసం చేస్తున్న యాత్రను వివరంగా చెప్పాడు. ఆ మాటలు విని హనుమంతుడి హృదయంలో రామభక్తి ఉప్పొంగింది. తన బ్రాహ్మణ వేషాన్ని వదిలి అసలు వానరరూపం చూపించి సుగ్రీవుడు కూడా ఒక శత్రువు చేత అన్యాయం ఎదుర్కొంటున్నాడని తెలిపాడు. తరువాత వారిని రిష్యమూక పర్వతంలోని సుగ్రీవుడి వద్దకు తీసుకెళ్లి రామసుగ్రీవుల స్నేహబంధానికి నాంది పలికాడు. సుగ్రీవుడి ఆజ్ఞతో వానరసేన సిద్ధమైంది. హనుమంతుడు ముందుండి దిశానిర్దేశం చేస్తూ రామలక్ష్మణులు వెనుక నడిచారు. ఇలా సీతమ్మ కోసం ప్రారంభమైన మహాసంధాన యాత్రకు ఆరంభమైంది.